నమస్తే friends, welcome to my channel. ఈరోజు వీడియోలో కేక్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. కేక్ అయితే చాలా స్పాంజీ స్పాంజీగా వస్తుంది. ఇందుకోసం ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు షుగర్ అయినా వేసుకోవచ్చు, లేదా షుగర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు ఆయిల్ని వేసుకోవాలి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ ఆయిల్ని వేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని, మీ దగ్గర ఈనో ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ బేకింగ్ సోడా బేకింగ్ powder వేసాం కాబట్టి స్పాంజీ స్పాంజీగానే వస్తుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. తర్వాత వీటన్నిటిని విస్కర్తో కానీ బీటర్తో కానీ బాగా కలుపుకోవాలి. ఈనో అనేది రియాక్ట్ అయింది చూడండి. తర్వాత ఇందులోకి ఒక కప్పు మైదా వేసుకొని ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే కేక్ అనేది అంత స్పాంజీగా వస్తుంది. మధ్య మధ్యలో పాలను యాడ్ చేసుకుంటూ ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలోకి ఒక స్టాండ్ పెట్టుకొని ఈ గిన్నెని ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని తీసుకువెళ్ళి ఈ గిన్నెలోకి పెట్టుకొని ఒక 25 మినిట్స్ బేక్ చేసుకోవాలి. మూత పెట్టి బేక్ చేసుకోండి. తర్వాత మధ్య మధ్యలో బేక్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా బేక్ అవడానికి 30 to 35 minutes పట్టింది. చూసారు కదా, ఇలా నైఫ్తో కానీ టూత్ పిక్తో కానీ ఇలా గుచ్చి చూసారంటే ఏమీ అంటుకోకుండా ఉండిపోయిందంటే కేక్ అయితే రెడీ అయిపోయినట్లే. కేక్ అనేది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా సైడ్స్ని కొంచెం లూజ్ చేసుకొని రివర్స్ ఉల్టా తిప్పుకొని ఒక 2-3 టైమ్స్ గట్టిగా ట్యాప్ చేశారంటే కేక్ అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. అంతే అండి, కేక్ చేయటం అనేది పెద్ద ప్రాసెస్ ఏం కాదు. సింపుల్గా ఎలా చేయాలో చూపించాను కదా. అలాగే నా ఛానల్లో బాలామృతంతో కేక్ ఎలా చేయాలో చూపించాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూసేయండి. ఇంకా ఈ కేక్ విషయానికి వస్తే కేక్ అయితే చాలా స్పాంజీ స్పాంజీగా చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.